ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. I I.
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
హలో అండి, నమస్తే, welcome back to my video. మా భైరవ్ గారు చూడండి, మొత్తం అన్నీ వీకుతున్నాడు, మొత్తం ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు ఒక detective లాగా. అసలు ఏముంది లోపల అని దాన్ని పడతాం పడదాం అన్నట్టుగానే కూర్చున్నాడు. సో ఈ వీడియోలో వాడు చేసే చిన్న చిన్న ఆకతాయి పనులు చూసేద్దాం రండి. ఏయ్, ఏం చేస్తానోరా?
చెప్తారు మరి.
భైరవ్, రాకీ, ఏయ్ చాక్లెట్, ఏం చేస్తుర్రు ఇక్కడ?
వామో, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు రావు గారు.
ఏ మిల్కీ, ఏం చేస్తారే?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఏ బైరిగా,
మండుతున్నట్టుంది.
ఏం చేస్తారు? What are you doing I say? Aunty ముగ్గు తింటాడు.
తిన్నాడా?
తిని.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చక్కెర అనుకుంటాను.
మనే పెడిగ్రీ బస్తాల దూరుతాండుగా. బస్తాల దూరుతున్నావేంద్రా? అరే
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. I I.
ఇక్కడ కూడా ఉన్నాయి పాటలు.
ఏదో వెతుక్కుంటాండు, ఏం చేస్తాడో. అక్కడ పోయి ఆ చీపురు కట్ట గెలుకుతాండు. ఈ సర్చింగ్ డిపార్ట్మెంటేనా? మీకు ఏమైనా శాలరీ వస్తుందా?
నాకా?
వీళ్ళకు, మీకు కాదు.
వాళ్ళకి ఎవరు ఇస్తారమ్మా పైసలు?
కాదు, ఒకటే వెతుకుతారు అవి ఇవి ఏమన్నా స్క్వాడా?
డ్యూటీలో జాయిన్ అయ్యాడు, డ్యూటీలో జాయిన్ అయ్యాను మొన్నే.
ఏంట్రా బాంబ్ స్క్వాడా మీరు? మిల్కీ
డ్యూటీలో జాయిన్ అయ్యారమ్మా, నెలకు 50,000 అటమ్మా.
నెలకి 50,000?
నన్ను కూర్చోబెట్టి సాస్తారు ఇక, నాకు ఏ పని చేయాలి అవసరం లేదు ఇక. నెలకు 50,000 వస్తాయి.
భైరవ్ గాడు 50 తెస్తాడు, ఈ మిల్కి ఒక 20,000 తెస్తాడు చాలు అది ఇక.
ఎందుకు మిల్కి 20,000 ఎందుకు తక్కువ?
ఆడపిల్ల కదా.
ఆడపిల్ల తక్కువ.
మగ అబ్బాయి కదా ఎక్కువ.
ఎందుకు ఎట్లా?
ఆడపిల్ల ఖర్చులు ఎక్కువ ఉంటాయి, మగ అబ్బాయికి ఖర్చులు తక్కువ ఉంటాయి.
ఆహా, అంటే నీకు తక్కువ ఇస్తుందా?
ఆ, అందుకోసమే అట్లా.
అచ్చా అచ్చా, ఓకే.
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
లేట్ ఏం చేసావు? నువ్వేనా దొంగ పిల్లలారా? అమ్మా మీరేనా చింపింది ఇది? అర్రే ఫట్ అంబ్రిల్లా ఫట్ అన్నీ వీక్తున్నారు. సో ఇదండి మా స్టోరీ, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. Please support me. Thank you so much.